Constable సంబంధించినటువంటి ఆఫ్లైన్ బ్యాచ్ అయితే మనకి అడ్మిషన్స్ అయితే రన్ అవుతున్నాయి. సో ఎవరైతే ఈసారి జాబ్ సాధించాలనుకుంటున్నారో, సో మీరు సిన్సియర్గా ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారు, సో 100% మన దగ్గర మాత్రమే SSCGD long term batch అనేది ఫామ్ అయిపోయింది అన్నట్టు. సో ప్రెజెంట్ వచ్చేసి ఒక 50 మెంబర్స్ అయితే ఉండడం జరిగింది. సో ఈ యొక్క ఇంకా అవకాశం వచ్చేసి 40 మెంబర్స్కి మాత్రమే ఉంటుంది. బిల్డింగ్ కెపాసిటీ 100 మెంబర్సే, 80 నుంచి 100 మెంబర్స్ మాత్రమే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఒక 40 అడ్మిషన్స్ మాత్రమే ఉండడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకవేళ రావాలి అనుకుంటే మీకు ఇక్కడ ఎలా ఉంటుంది ఫెసిలిటీస్ అంటే, డైలీ మార్నింగ్ గ్రౌండ్ అయితే ఉండడం జరుగుతుంది. సో తర్వాత మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిదీ ఉంటాయి. అండ్ బాయ్స్కి రెసిడెన్షియల్ క్యాంపస్ అయితే ఉంటుంది అంటున్నట్టు మీకు పైన హాస్టల్ ఉంటుంది, కింద క్లాసెస్ ఉంటాయి, పక్కనే గ్రౌండ్ ఉంటుంది, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. జాబ్ సాధించాలనే పట్టుదల ఖచ్చితంగా మీలో ఉంటేనే ఇక్కడికి రండి. వచ్చాక ఫస్ట్ మెడికల్ చెకప్ చేసిన తర్వాతనే మీకు అడ్మిషన్స్ అయితే తీసుకుంటాం. ఫ్యాకల్టీస్ అనే వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా అమేజింగ్గా, క్లియర్గా, నీట్గా, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నట్టు. ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ ఉంటారు, జబర్దస్త్గా చెప్తారు, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే అవసరం లేదు. అండ్ అదేవిధంగా మన యొక్క కోచింగ్ సెంటర్లో మీరు వన్స్ జాయిన్ అయ్యేటప్పుడు డీటెయిల్గా ఎలా ఉంటుంది ఏంటి ప్రొసీజర్ చెప్తాం. ఎవరో టైం పాస్కి వస్తాం అనుకుంటే మాత్రం మాకు అలా అవసరం లేదు. ఉన్న పర్ఫెక్ట్ ఒక 50 మెంబర్స్ ఉన్నా, నాకు 10 మంది ఉన్నా చాలు, ఒక్కడున్నా చాలు, వాడు పర్ఫెక్ట్ ఉంటా అంటేనే రాండి ఇక్కడికి. ఒక 2 రోజులు ఉంటాము వెళ్తాము అనే వాళ్ళు అయితే నాకు వద్దు, ఓకేనా? సో అన్నీ కూడా వీలుగా ఉంటుంది. ప్రతిదీ కష్టపడాలి, కష్టపడితేనే ఉద్యోగం వస్తుంది. ఈసారి జాబ్ గెటిన్ కావాలనేది ఖచ్చితంగా ఎవరికైతే ఉంటారో వాళ్ళు. రీసెంట్గా రాసాము, ఏది మన అగ్నివీర్ ఆర్మీ రాసాం, పోయింది, నష్టమేముంది అలా అని చెప్పేసి కామ్గా కూర్చుంటే ఎలా? నెక్స్ట్ మనకి SSCGDలో చాలా వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ MTS కూడా అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఫర్దర్గా మళ్ళీ ఏదైతే మన రాసినటువంటి SSCGD వాళ్ళు కూడా మిస్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. మీరు మళ్ళీ ట్రై చేయండి, నష్టం ఏముంది? ఇప్పటి నుంచి ట్రై చేస్తేనే కదా యూజ్ ఉంటుంది. హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేస్తేనే మనము సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. లేదు అంటే కష్టం అయిపోతుంది. మన దగ్గర బ్యాచ్ కంటిన్యూ అవుతున్న బ్యాచ్ కూడా మీకు ఒకసారి వీడియోలో లైవ్లోనే చూపిస్తాను నేను. లైవ్లో ఎక్కడ ఎవరు కూడా చూపించారండి, ఓకేనా? సో లైవ్లోనే క్లియర్గా వాళ్ళు ఎలా క్లాసెస్ ఎంతమంది ఉన్నారు, ఏంటి క్లాస్ ఎలా జరుగుతుంది ఏంటని. ఈరోజు జీకేన్ కరెంట్ అఫైర్స్ ఎస్టర్డే వచ్చేసి మనకి మ్యాథమెటిక్స్ క్లాస్ జరిగింది, ఓకేనా? సో ప్రతిదీ మంచిగానే ఉంటుంది, ఎంత జెన్యున్గానే చెప్పేస్తాము, ఏది ఉన్నా కానీ డైరెక్ట్ ఓపెన్గా చెప్పేస్తాం అన్నట్టు, ఓకేనా? సో కాబట్టి రండి, కష్టపడండి, ఉద్యోగం సాధించుకొని వెళ్ళండి. స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి 7674924416 నెంబర్కి కాల్ చేసి మీరు ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. మీరు బస్ స్టాండ్ అండ్ రైల్వే స్టేషన్లో, నల్గొండలోని bus stand and railway station దిగాక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ నడుచుకుంటూ రావచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి మీకు ఇక్కడ, ఓకేనా? క్లాస్ కూడా ఎలా జరుగుతుంది ఏంటో కూడా మీకు అయితే ఇప్పుడైతే చూపిస్తాను.
అధ్యక్షుడి పేరు రాయండి. మాల్దీవ్స్ అధ్యక్షుడి పేరు. మాల్దీవ్స్ అధ్యక్షుడి పేరు.
ఆన్సర్లు అడిగితే చెప్పండి, ఓకేనా? చూడండి ఒకసారి, ఓకేనా? సో మాల్దీవ్స్ అధ్యక్షుడి పేరు రాయండి, మొహమ్మద్ మయూజ్. మొహమ్మద్ మయూజ్ అని రాయండి, ఓకేనా? ఇంపార్టెంట్ అండి, చూసుకోండి, మొహమ్మద్ మయూజ్, ఓకేనా? సో ఇక్కడ మనం చూడండి కొంత ఇన్ఫర్మేషన్ చెప్తాను వినండి, ఓకేనా? చూడండి, మనం మాల్దీవ్స్తో చేసుకున్న ఒప్పందం ఏంటంటే 4850 crores అండి, 4850 కోట్లు, 4850 కోట్లు మనం ఏ కంట్రీకి రుణం ఇస్తున్నాం అంటే మాల్దీవ్స్కి ఇస్తున్నాం మనం, ఓకేనా? సో లైన్ ఆఫ్ క్రెడిట్ అంటాం మనం, ఓకేనా? సో మాల్దీవ్స్ దేశానికి మనం 4850 కోట్లు మనం రుణం ఇస్తున్నాం మనం, ఓకేనా? సో అంటే మళ్ళీ తిరిగి ఇచ్చేది, ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి మనం ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, మాల్దీవ్స్ కంట్రీ మనకి ఇండియన్ ఓషన్, ఏంటండి? Indian Ocean, ఓకేనా? సో లాస్ట్ టైం క్లాస్లో కూడా నేను చెప్పాను మహాసాగర్, ఏం చెప్పానండి? మహాసాగర్, ఓకేనా? సో ఈ మహాసాగర్ అనేది ఏంటంటే ఇండియన్ ఓషన్, హిందూ మహాసముద్రాన్ని పరిరక్షించుకోవాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో మనం ఈ వర్డ్ అన్నాం మనం, ఓకేనా? సో మనకు సముద్ర తీర పంచుకుంటున్న దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాల్ని మనం కూడా కాపాడుకోవాలి. ఎగ్జాంపుల్ శ్రీలంక అండి. ఎగ్జాంపుల్ ఏంటండి? శ్రీలంక. ఎగ్జాంపుల్ ఇంకోటి ఏంటంటే మాల్దీవ్స్ అని చెప్తాం. అందుకే కంట్రీస్కి ఎప్పుడు కూడా ఎక్కువ మనం ఫండింగ్ ఇస్తూ ఉంటాం, ఓకేనా? ఈ దేశాన్ని మనం కాపాడుకుంటూ ఉంటాం, ఓకేనా? ఇప్పుడు లోన్ ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే మాల్దీవ్స్కి అదే మెయిన్, ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి మాల్దీవ్స్ లో మనకి మౌలిక వసతులు అండి, ఓకేనా? సో మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటాం మనం, ఓకేనా? సో మాల్దీవ్స్ రోడ్లు కానీ లేకపోతే మనకి హైవేస్ కానీ ఇవన్నీ కూడా డెవలప్ చేయడం కోసం మనం $565 మిలియన్ ఇచ్చాం మనం. ఎంత ఇచ్చాం మనం? $565 మిలియన్ ఇచ్చాం మనం, ఓకేనా? సో మాల్దీవ్స్ కంట్రీకి ఇచ్చాం, చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి సప్లై చైన్ అంటామండి, సప్లై చైన్ మేనేజ్మెంట్ అంటాం, అంటే వ్యాపార పరంగా, రవాణా పరంగా, ఓకేనా? సో వాణిజ్య పరంగా అంటాం మనం, ఓకేనా? ఇటువంటి రిలేషన్స్ మనం మెయింటైన్ చేయడం కోసం మళ్ళీ మాల్దీవ్తో మళ్ళీ ఇంకొకసారి మనం ఒప్పందం చేసుకుందాం మనం, ఓకేనా? సో అర్థమైంది క్లారిటీగా, ఓకేనా? చెప్పండి, మాల్దీవ్స్కి ఏ సంవత్సరం వచ్చింది ఇండిపెండెన్స్? 1965. చెప్పండి, ఇండిపెండెన్స్ ఏ రోజు వచ్చింది? జూలై 26, ఓకేనా? ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ ఇంకా మాల్దీవ్స్ పార్లమెంట్ ఏమంటామంటే మజ్లీస్ అంటాం మనం. ఏమంటాం చెప్పండి ఒకసారి? మజ్లీస్ అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? సో మోడీ గారు ఫస్ట్ టైం ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఈ మాల్దీవ్స్ దేశంలో ఇక్కడ మజ్లీస్ అనే పార్లమెంట్ లో ప్రసంగించారు, ఓకేనా? ఈ మజ్లీస్ పార్లమెంట్ ఎగ్జామ్ లో క్వశ్చన్ అయిందండి, ఓకేనా? సో ఏదైనా కంట్రీకి వెళ్ళినప్పుడు మోడీ గారు ఏదైనా పార్లమెంట్ లో ప్రసంగిస్తే ఆ పార్లమెంట్ పేరు ఎగ్జామ్ లో అడుగుతూ ఉంటాడు, ఓకేనా? సో ఇప్పుడు మనకి మాల్దీవ్స్ పార్లమెంట్ పేరు అని చెప్పాలి, మజ్లీస్ అండి, ఓకేనా? సో ఇంపార్టెంట్ అండి, చూసుకోవాలి, ఓకేనా? సార్ రాద్దాం, రాయండి, రాయండి, రాయండి. టోటల్ అగ్రిమెంట్ రాయండి, రాయండి. 4850 crores, 4850 కోట్లు.
సో చూస్తారు కదా, జరిగేటువంటి క్లాస్ అనేది కూడా 100% ఫుల్ క్లారిటీగా చెప్పేస్తాము. SSC GD constable అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు. 10th base qualification ఇది. BSF, CISF, CRPF, ITBP వీటన్నిటికి సంబంధించినటువంటి NIA, SSF, so Assam Rifles ఇలా ప్రతి వాటికి సంబంధించినటువంటి డిఫరెంట్ కేటగిరీస్ అయితే ఉంటాయి. ఇందులో మన స్కోరును బట్టి వాళ్ళైతే ఏ జాబ్ ఇవ్వాలి ఏంటని చెప్తారు అన్నట్టు. 10th base qualification ఇది ఉండడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా 18 నుంచి 23 ఇయర్స్ వరకు అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు ఏజ్ లిమిట్ అనేది. రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ వారికి అయితే 28 ఇయర్స్ వరకు ట్రై చేసుకోవచ్చు. ఓబీసీ వారు అయితే 26 ఇయర్స్ వరకు ట్రై చేసుకోవచ్చు. మనకి ఇక్కడ రీజనింగ్ ఉంటుంది, జీకే ఉంటుంది, మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ are Hindi ఏదైనా కానీ మనం రాసుకోవచ్చు అన్నట్టు. ప్రతిదీ కూడా 20 20 క్వశ్చన్స్ ఉంటాయి అన్నట్టు. 40 మార్క్స్కి ఉంటుంది. టోటల్గా 80 క్వశ్చన్స్ ఉంటాయి, 160 మార్క్స్ ఉంటుంది. 1 అవర్ టైం అయితే ఇస్తారు మనకు. అండ్ హైట్ గుర్తుపెట్టుకోండి, ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా ట్రై చేయొచ్చు. హైట్ మేల్ క్యాండిడేట్స్ అయితే 170 సెంటీమీటర్స్ ఉండాలి, ఫీమేల్ అయితే 157 సెంటీమీటర్స్ ఉండాలి. ఇక్కడ ఎస్టీ వాళ్ళు అయితేనేమో హైట్ మేల్ క్యాండిడేట్స్ 162.5 ఉంటే చాలు, ఫీమేల్స్ అయితే 150 సెంటీమీటర్స్ ఉంటుంది. ఇక వెళ్తే చెస్ట్ అనేది మేల్ క్యాండిడేట్స్లో మినిమం మనకి 80 నుంచి 85 సెంటీమీటర్స్ వరకు అయితే ఉండాలి అన్నట్టు. 80 మినిమం 5 సెంటీమీటర్ బ్రీతింగ్ తీసుకోవాలి. అదే ఎస్టీ వాళ్ళకైతేనేమో 76 అనేది మినిమం ఉండాలి, 5 సెంటీమీటర్స్ అనేది ఎక్స్పాన్షన్ ఉండాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ ఫిజికల్ అంటే ఫిజికల్ కూడా ఉంటుంది. మేల్ క్యాండిడేట్స్ అయితే మనకి 5 km అయితే ఉండడం జరుగుతుంది. మనకి 5 km వచ్చేసి మనకి ఇక్కడ 24 మినిట్స్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్కి 1.6 ఉంటుంది అన్నట్టు. మనకి ఇక్కడ 1.6 వచ్చి మనకి 8 మినిట్స్ 18 మినిట్స్ మనకి ఇక్కడ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? సో ఇది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, 8 మినిట్స్ 30 సెకండ్స్ అలా ఉంటుంది అన్నట్టు. సో అడ్మిషన్ అనేది ఓపెన్ అయింది. దీని యొక్క ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకి అక్టోబర్లో మనకి స్టార్ట్ అవుతుంది అన్నట్టు, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ మ్యాక్సిమం మనకి ఎగ్జామినేషన్ అనేది జనవరిలో ఫిబ్రవరిలో ఉంటుంది అన్నట్టు. ఎవ్రీ ఇయర్ కూడా మనకి రిక్రూట్మెంట్ అనేది క్యాలెండర్ పరంగా రిలీజ్ చేస్తున్నాడు. ఎవ్రీ ఇయర్ కూడా ఉంటుంది. మనం కష్టపడాలా, సబ్జెక్ట్ అనేది వచ్చిన వాడికి జాబ్ ఎప్పుడైనా వస్తుంది. కాకపోతే కొద్దిగా లేట్ అవుతుంది అంతే, అంతకుమించి వేరే ఏం లేదు. నేర్చుకొని పెట్టుకోండి. మన యొక్క కోచింగ్ సెంటర్లో మీకు అన్ని కూడా నేర్చుకోవడానికి ప్రతిదీ కూడా మీకు అయితే అవకాశాలు అయితే ఉండడం జరిగింది. పైన చూస్తున్నారు బిల్డింగ్ క్యాంపస్ ఇది. మీరు ఇది ఒక్కటే మనకి పైన హాస్టల్ ఉంటుంది, కింద క్లాసెస్ ఉంటాయి. చక్కగా మనము మెస్ కూడా అన్ని ఒకే దగ్గర, టైం వేస్ట్ అనేది ఉండదు. అన్ని కూడా షెడ్యూల్ పరంగా మీకు అన్ని జరుగుతూ ఉంటాయి. హార్డ్ వర్క్ చేయాలా, హార్డ్ వర్క్ చేయకపోతే ఎక్కడ కూడా మనము గెటింగ్ అవ్వడానికి అవకాశం లేదన్నట్టు. ఓకేనా? సో మీరు రావాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా UFJ coaching centre అనేది బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్లో ఉండడం జరుగుతుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్సే. కరెక్ట్గా ప్రిపేర్ అవుతాను నేను, షెడ్యూల్ పరంగా ఉంటాను అని అనుకున్న వాడే రావాలి ఇక్కడికి, లేకపోతే వద్దు అని చెప్తాను నేను. ఇక్కడికి వచ్చినది చెప్తాను, ఎక్కడ ఉన్నది చెప్తాను, అది క్లియర్ కట్గా. ఫీజు అనేది ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 18,000 కోచింగ్ ఫీజు అనేది 6 మంత్స్ వరకు ఉండడం జరిగింది. హాస్టల్కి ప్రతి నెల 4,000 కట్టుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఇదే ఫైనల్ ఫీజు అన్నట్టు. మీరు అక్కడ ఉండి ఇక్కడికి దాకా వచ్చినా కానీ ఇదే ఫైనల్ ఫీజు ఉంటుంది. సో డైరెక్ట్గా చెప్తున్నాను, ఎవరైనా వచ్చి మీరు నార్మల్గా ఏం చెప్తారు, ఇక్కడికి రండి చూసి మాట్లాడదాం అంటారు. నేను అట్లా ఏం చెప్పట్లేదు, డైరెక్ట్ ఏదైతే ఫీజు ఉందో అదే చెప్తున్నాను అన్నట్టు. అది ఒకసారి గుర్తుపెట్టి, ఎందుకంటే లిమిటెడ్ అడ్మిషన్స్ ఉంటుంది నా దగ్గర కాబట్టి అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. సో ఎనీవే మీరు కాంటాక్ట్ అవ్వనుకుంటే 7674924416 నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? 7674924416 నెంబర్కి కాల్ చేస్తే మీకైతే ప్రతి డీటెయిల్స్ కూడా చూపించడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా? ప్రతి డీటెయిల్స్ కూడా కలుసుకోవచ్చు. ఓకేనా? So anyway, thank you friends, thank for watching, all the best and Jai Hind.